If you start a day with a purpose, till that purpose serves, some disturbance keep on running in our mind. ఒక గంట క్రితం వరకు నేను అదే స్టేట్లో ఉన్నా. Now I'm just getting relaxed.
Kausalya Supraja Rama పూర్వా సంధ్యా ప్రవర్తతే.
అలా chennai వెళ్ళడానికి మార్నింగే ఈ ఎర్ర బస్ ఎక్కా.
ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్య.
ఇది పేరుకు మాత్రమే లగ్జరీ బస్సు, కుదుపులు మామూలుగా లేదు. అసలే ఎర్లీ మార్నింగ్, కడుపులో ఏమీ లేదు. ఇది కుదిపే కుదుపులకు మొత్తం రైళ్లు పరిగెడుతున్నాయి. కోయంబేడు. నా పక్క సీట్లో అతను చూడండి, నేనేదో వీడియో తీసుకుంటుంటే ఉరిం ఉరిం చూస్తున్నాడు. మనం నాన్ ఏసీ బస్ ఎక్కామనుకోండి, ఇక్కడ నుంచి chennaiకి వన్ ట్వంటీ రూపీస్. అదే ఏసీ బస్ ఎక్కామనుకోండి one fifty rupees. Just thirty రూపీసే డిఫరెన్స్. ఏదేమైనా తమిళనాడు బస్సెస్ ఫేర్స్ చాలా తక్కువ. నాకేమో టూ డేస్ నుంచి నిద్రే పట్టట్లేదు, ఫుల్ డిస్టర్బెన్స్. వీళ్ళేమో బస్సులో కూర్చుని కూడా నిద్ర వెళ్ళిపోతారు. వీళ్ళని చూసి బాధపడుతున్నా, అంటే జలస్ ఫీల్ అవుతున్నా. కొంచెం సైడు. అరే అందరికీ గుడ్ మార్నింగ్ రా. Welcome to Chittoor Venki Vlogs. నేను మీ Venkataramana. నేను ఎప్పుడైనా chennai వెళ్ళాలంటే ఇలా మా ఊరి నుంచి బస్ ఎక్కడం, వాడు టెన్ మినిట్స్కి టీ కాఫీలకి మళ్ళీ హోటల్ దగ్గర ఆపేయడం.
என்ன ஒன்று டீ ஒன்று டுவெண்ட்டி ஃபைவ்
నా వాటర్ బాటిల్, వాటర్ బాటిల్ కూలింగ్ లేకుండా అయ్యే. ఇక్కడ ఆపినందుకు ఏదో ఒకటి కొనుక్కోవాలి కదరా, అందుకే వాటర్ బాటిల్ కొనుక్కున్నా. ఇక్కడ అన్ని రేట్స్ ఎక్కువ, ఎక్సెప్ట్ వాటర్ బాటిల్ లీటర్ ఇంకా ట్వంటీ రూపీస్కి అమ్ముతున్నారు. బట్ ఆ వాటర్ బాటిల్ క్వాలిటీ ఉందిరా, పట్టుకుంటే నలిగిపోద్ది. డ్రైవర్ కండక్టరు టీ కాఫీలు తాగి నిదానంగా రావడానికి ఇంకా ట్వంటీ మినిట్స్ టైం పట్టుద్ది. అంతవరకు మనం ఈ మార్నింగ్ వైబ్స్ని అలా ఎంజాయ్ చేద్దాం. అలా కట్ చేస్తే కోయంబేడు chennai బస్ స్టాప్కి వచ్చేసా. తొందర తొందరగా నాలుగు ఇడ్లీ తినేసి యూఎస్ ఎంబసీకి వెళ్ళిపోవాలి.
ப்ரோ இட்லி இருக்குதா? ப்ரோ இட்லி ஒரு பிளேட் வேணும்.
இட்லி ஒரு பிளேட் ஜி. எவ்வளோ இட்லி? நைன்டி ஃபைவா? எயிட் ஃபைவ் ஒரு பிளேட் கொடுங்க.
దీనయ్యా జీవితం, నాలుగు ఇడ్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్ అంట. ఇది బస్సులు ఆగుతాయి కదా, అక్కడ కూర్చునేదానికి ప్లేస్ ఉండవు, నీట్నెస్ ఉండదు, ఏముండదు. ఒక చిన్న పేపర్ ప్లేట్లో పెట్టిస్తాడు. అబ్బా దోచుకుంటున్నారా మళ్ళాంటోళ్ళ దగ్గర.
ஜி லஸ்ஸி இருக்குதா? எவ்வளோண்ணா லஸ்ஸி? எவ்வளோ ஒன்று? கப்பு தேர்ட்டி ருபீஸா? ஆ, ஒரு கப் கொடுங்க ஜி.
ఆ ఇడ్లీ తిన్న తర్వాత లస్సీ కడుపులో పడాల్సిందే, కాస్త చల్లబడాలి. ఇడ్లీ టేస్ట్ ఉందిరా అబ్బబ్బో, ఎవరు ఇక్కడ ట్రై చేయొద్దండి. ఎక్కడైనా ఓ మంచి ప్లేస్ చూసుకుని ఈ లస్సీ లాగించేయాలి. అంత షేక్ చేశాక లస్సీ ఫీలింగ్. మమ్మీ డాడీ నన్ను వదిలేయండి రోయ్, వదిలేరా బాబు వదిలేయ్. ఎవడైనా టేస్ట్ చూడకముందు ఎక్స్పైరీ డేట్ చూస్తారు. నేను చూసారా సగం తాగేశాక ఎక్స్పైరీ డేట్ చూడాలని గుర్తొచ్చింది. అలా ఉంటుంది మనతో, మామూలుగా ఉండదు. అబ్బా కాస్త లస్సీ కడుపులో పడ్డాక ఆత్మారాముడు శాంతించాడురా. మీరు నా లాస్ట్ వ్లాగ్ చూసే ఉంటారు, హైటెక్ సిటీ వ్లాగు. అందులోనూ నడవడమే, ఇందులోనూ నడవడమే. మనకి ఎక్కడ పోయినా నడక తప్పేలా లేదురా. యాక్చువల్లీ యూఎస్ ఎంబసీకి వెళ్ళడానికి కార్ బుక్ చేసుకుందాం అనుకుంటున్నా. బట్ అది చేసామనుకోండి వాడు మెయిన్ రోడ్లోనే వెళ్తాడు, సో టైం అయిపోతుంది. కాబట్టి ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది, ఆటోలో వెళ్ళిపోయామనుకోండి వీళ్ళు షార్ట్ కట్లలో తీసుకెళ్ళిపోతారనమాట. సో ఇబ్బంది లేకుండా మనం ఎర్లీగా అక్కడికి వెళ్ళిపోవచ్చు.
அண்ணா சாலை ஜெமினி ஃப்ளைஓவர் ஆப்போசிட்டில் அமெரிக்கன் கான்சுலேட் இருக்குதுல்ல, வீசாக்காக அங்கே போனோம் ஜி. எவ்வளோ எவ்வளோன்னு கேட்கு?
த்ரீ ஹண்ட்ரட் கொடுங்க.
த்ரீ ஹண்ட்ரடா? டூ ஃபிஃப்டி வச்சுக்கோங்க ஜி.
ஒன்று ஆகிக்கிட்டேன், உங்களுக்கு தெரியும். நான் அது என்ன வீடு.
இல்லை இல்லை, நான் நார்மலாக எனக்கு யூடியூப் இருக்குது, அது போகிறது அது உங்களே இல்லை.
இல்லை, அது வள்ளுவர் கோட்டத்தில் நேராக போக முடியாது.
ஆ
வித்யாலயா ஸ்கூல் போய் தான் போகணும்.
ஆ ஓகே சரி, டூ ஃபிஃப்டி வச்சுக்கோங்க ஜி, வாங்க போகலாம்.
வேறு ஒன்றும் கிடையாது. டூ செவன்ட்டி வரும்.
ஆ சரி போகலாம். ஓ காட், ரொம்ப டிராஃபிக் இருக்குமா ஜி?
ஆமாம் சார், அது நம்ம கோடம்பாக்கம் ஃபுல்லாக மெட்ரோ ஃபுல்லாக போகுது இல்லையா, அதனால் டிராஃபிக்.
ஒர்க் நடக்குதா? ஆஹா,
வள்ளுவர் கோட்டத்தில் நேராக போடுவாங்க. முப்பது அது மெட்ரோனால கட் பண்ணாது.
ஓகே ஓகே.
அதான் பிரச்சனை.
ஆஹா ஆ
இல்லைன்னா டூ ஃபிஃப்டி போயிடலாம்.
ஓகே. ம் இந்த மெட்ரோனால ஃபுல்லு டிராஃபிக் இல்லை, எங்கே பார்த்தாலும் டிராஃபிக்காக தான் இருக்குது chennai மொத்தமே.
ஆமாம், கொஞ்ச நேரம் அதுக்கப்புறம் ஃப்ரீ ஆகிடும் உங்களுக்கு.
பார்த்து ஜி அப்படியே வந்துட்டாரு. ஆ
ఏ ఊరు ఆటో వాళ్ళైనా మామూలుగా వెళ్ళరు, ఏదో రాకెట్లో వెళ్ళినట్టే ఉంటుంది వీళ్ళ ఆటోలో కూర్చుంటే. నా హైటెక్ సిటీలో వేసిన డ్రెస్సు, ఇప్పుడు వేసుకొచ్చిన డ్రెస్సు రెండు ఒకటే. దానికి ఒక రీజన్ ఉంది. నేను ట్రావెల్ చేసే డేస్ డిఫరెంట్ అయినా పర్పస్ ఒక్కటే. సో సెంటిమెంట్గా డ్రెస్ కూడా ఒకటే వేసుకున్నా. ఈవెన్ కంటెద్దాలు కూడా రా. ఎవరైనా మన లాస్ట్ వీడియో హైటెక్ సిటీ వ్లాగ్ని చూడకుండా ఉంటే వెళ్ళి చూసేయండి రా, చాలా బాగుంటుంది. రే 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 ఈ వ్లాగ్ అయ్యాక చూడండి రా బాబు, ఇప్పుడే చూడమని చెప్పలేదు. ఆ పసుపు షర్టోటికి చాలా తొందర ఎక్కువరా. ఎవరెవరు నాకెదురైనా నిన్ను కలిసాకే మొదలైందే, ఏమో ఏం చేస్తున్నానో ఇంకా ఏమేం చేస్తానో చేస్తూ ఏమైపోతానో మరి. ఎవరెవరు నాకెదురైనా నిన్ను కలిసాకే మొదలైందే. నేనేదో కాస్త రీఫ్రెష్ అవ్వడానికి మనసులో పాటలు పాడుకుంటుంటే వీడు ఆటో స్పీడ్గా నడిపి నన్ను భయపెట్టిస్తున్నాడు రా. అరే మీకే మళ్ళీ చెప్తున్నా, పాటలు బాగా లేదని మాత్రం కమెంట్ పెట్టకండి రా, నాకు చెడ్డ చిరాకు. Because I'm not a singer రా, జస్ట్ హమ్ చేస్తున్నా, జస్ట్ ఎంజాయ్.
జస్ట్ ఇప్పుడే నేను వచ్చిన పని అయిపోయింది, ఇంటికి కూడా రిటర్న్ అయిపోతున్నా. సో ఇప్పుడు ఇక్కడ నుంచి సెంట్రల్కి వెళ్తున్నాను అనమాట. సెంట్రల్కి వెళ్ళాక జస్ట్ అక్కడ విజువల్స్ని క్యాప్చర్ చేద్దాం. ఇక్కడ నుంచి బస్ ఎక్కాలి. నేను ఉండేది ఇప్పుడు ఆల్మోస్ట్ ఇక్కడ జెమినీ సర్కిల్ అంటారు. ఈ జెమినీ సర్కిల్ నుంచి బ్రాడ్వే బస్ ఎక్కానంటే సెంట్రల్లో పోయి దింపేస్తాను అనమాట.
ఇంతకు ముందు ఒకడిని యుఎస్ ఎంబసీ నుంచి బస్ స్టాప్కి డిస్టెన్స్ ఎంత అని అడిగితే జస్ట్ వాకబుల్, కొంచెం దూరం అటు వెళ్ళండి అని చెప్పాడురా. ఇప్పటి వరకు ఈ ఎండలో almost one and half kilometre పైగా నడిచాను రా. ఇంకా బస్ స్టాప్ రాలా, ఇంకా హాఫ్ కిలోమీటర్ నడవాలి. మనకు ఎక్కడ పోయినా నడవడం తప్పదు. ఫైనలీ హ్యాపీ మూడ్తో బస్ ఎక్కాను రా. ఇప్పుడు అసలు నా ఫీలింగ్ ఎలా ఉందో తెలుసా? గాల్లో తేలినట్టుందే, గుండె జారినట్టుందే, తేనె పట్టు మీద రాయి పట్టి కొట్టినట్టుందే, ఒళ్ళు తూగినట్టుందే, దమ్ము లాగినట్టుందే, ఫుల్లు బాటలెత్తి దించకుండా తాగినట్టుందే. లే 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 మా లే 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 మా లే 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 లే. హే, మనం రైల్వే స్టేషన్కి వచ్చేసాంరా. ఇంకాస్త ముందు పోయి అలా ఆపాడంటే రైల్వే స్టేషను ఎదురుగా కనిపిస్తుంది కదా, అది కూడా రైల్వే స్టేషన్ వాళ్ళ బిల్డింగ్ అనుకుంటా. అక్కడ ఆఫీస్ కంట్రోలింగ్ అంతా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తుంది కదా బ్రిటిష్ నాటి కట్టడం, అదే రైల్వే స్టేషను. చాలా బాగుంటుందిరా chennai రైల్వే స్టేషను. దీన్ని సెంట్రల్ అంటారు. One of the best railway station because it is build in British era, right? Entrance చూడండి ఎంత బాగుందో. స్టిల్ అప్పట్లో కట్టిన ఆర్కిటెక్చర్ అలానే ఉంది. ఇది యాక్చువల్గా ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. బట్ ఇక్కడైతే ట్రైన్ టికెట్స్ ఇవ్వరు.
ఎక్స్ప్రెస్ టికెట్స్ அங்கதான் வாங்கணுமா?
మనకిప్పుడు ఎక్స్ప్రెస్ ట్రైన్ టికెట్ కావాలి కాబట్టి లోకల్ రైల్వే స్టేషన్లో పోయి టికెట్ తీసుకుని ఇక్కడికి రావాలన్నమాట. లోకల్ రైల్వే స్టేషన్ కూడా దీని పక్కనే ఉంటుంది. నడక ఒంటికి మంచిదే, కానీ ఇలా చెన్నైలో నడవడం మాత్రం చాలా కష్టం. ఫుల్ ఆఫ్ హ్యూమిడిటీ, మొత్తం డస్ట్.
ఆపోజిట్లో కనిపించే బిల్డింగ్ దగ్గరే మనం వెళ్ళి ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. ఇక్కడ జనాభా చూసారా ఎంతమంది వస్తున్నారో, ఏదో తిరుమల కొండపైకి వచ్చినట్టుంది. ఎవర్రా మీరంతా, ఏం చేస్తున్నారా? జీవితం ఒక చదరంగం. ఈ జీవన పోరాటంలో ఈ ఉరుకులు పరుగులు తప్పవు ప్రతి ఒక్క మనిషికి. వయసు లింగభేదంతో సంబంధమే లేదు. ఇక్కడ ఫోర్ ఫైవ్ టికెట్ కౌంటర్స్ ఉంటాయి. ఏదో ఒక కౌంటర్లో దూరి టికెట్ తీసుకునేస్తాం. ఇవాళ we are very లక్కీరా, చాలా తక్కువ జనమే ఉన్నారు. మామూలుగా అయితే క్యూ లైన్లో చేంతాడంత ఉంటుంది. అరే పబ్లిక్లో వీడియో తీయడం ఎంత కష్టమో తెలుసా? చూడండి, నా ముందు నిలబడుకున్నాడు, అటు సైడ్ ఓ పెద్ద ఆయన. నేనేదో వీడియో తీస్తుంటే అలా తొంగి తొంగి చూస్తున్నారు టెర్రరిస్ట్ అయినట్టు. Very weird feeling. Ticket తొందరగా ఇవ్వండిరా, కాళ్ళు బాగా నొప్పేస్తుంది. హుర్రే, ఫైనల్గా టికెట్ కొనేసాం రోయ్. ఇప్పుడు మనం ఈ లోకల్ రైల్వే స్టేషన్ నుంచి ఎక్స్ప్రెస్ రైల్వే స్టేషన్లోకి వెళ్ళిపోవాలి. పక్కనే ఉంటుంది, జస్ట్ ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. మామూలుగా అయితే లోకల్ ట్రైన్స్కి ఇక్కడ, ఎక్స్ప్రెస్ ట్రైన్స్కి అక్కడే ఇవ్వచ్చు. బట్ వీళ్ళు ఎందుకు ఇలా పెట్టారో still I do have one doubt. కొత్తగా వచ్చే వాళ్ళైతే చాలా కన్ఫ్యూజ్ అవుతారు అబ్బా. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అవుతుందిరా. మంచి ఆకలి మీద ఉన్న మంచి బిర్యానీ తినాలనిపిస్తుంది. ఈ రైల్వే స్టేషన్లో చాలా ఫుడ్ కౌంటర్సే ఉన్నాయి. లాస్ట్ టైం వచ్చినప్పుడు A to B and K F C చూసినట్టు గుర్తు. బట్ మన బిర్యానీ సెంటర్ ఉంటుందా ఉండదా తెలియదు. నా పక్కన కనిపిస్తుంది కదా, అది ఇండియన్ రైల్వే వాళ్ళ క్యాంటీన్ అనమాట. ఫుడ్ సోసోగానే ఉంటుందిరా, పెద్దగా ఏముండదు. ఇటు సైడు చాలా ఫుడ్ కౌంటర్స్ కనిపిస్తున్నాయి. హే, మన స్టార్ బిర్యానీరా, బిర్యానీ దొరికింది సోదరా, దొరికింది. చూసారా, కిందంతా ఏ టు బి, కేఎఫ్సి, ఇంకా కొన్ని బేకరీ ఐటమ్స్ ఉన్నాయి. పైన స్టార్ బిర్యానీ ఉందన్నమాట.
కింద టేక్ అవే, ఎవరికన్నా స్టార్ బిర్యానీ కావాల్సి వస్తే బయటకు తీసుకెళ్ళాలంటే ఇక్కడికి వస్తే చాలు, పైకి పోవాల్సిన పని లేదు. మనం రైల్వే స్టేషన్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం. కింద అయితే చూడండి, ఈ ప్రయాణికుల వెయిటింగ్ హాల్ అనమాట అది.
ఇదా స్టార్ బిర్యానీ సార్?
స్టార్ బిర్యానీ అని అంత పెద్ద పెద్ద అక్షరాలతో డోర్ పైన రాసున్నా కానీ పక్కనోడిని అడిగినా చూసావా, అలా ఉంటుంది నా డౌట్స్. మెనూలో చాలానే ఐటమ్స్ ఉన్నాయి, మీకైతే చూపించలేదు. స్టార్టర్స్ చాలా ఉన్నాయి. నేను ఒక్కనే కదా వచ్చింది, ఎవరన్నా వచ్చుంటే స్టార్టర్స్ ఆర్డర్ చేసి కాస్త టేస్ట్ చేస్తుండొచ్చు. బట్ నేను తినలేను కాబట్టి జస్ట్ చికెన్ బిర్యానీ మాత్రం ఆర్డర్ చేసా. టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలరా. హే, ఈ వాటర్ బాటిల్ కాంప్లిమెంట్గా ఇచ్చారా, Good good. Star biryani came. చూసారా ఎంత యమ్మీగా ఉందో, బాగుంది కదా చూస్తుంటే నోరు ఊరిపోతుంది. Hey, just wait a minute, కెమెరాని అడ్జస్ట్ చేసుకుంటున్నారా? కరెక్ట్ యాంగిల్లో లేదు. టేస్ట్ ఉంది, చాలా బాగుందిరా. మరీ గొప్పగా లేదు, అలా అని మరీ ఇదిగా లేదు, కానీ అస్సలు మసాలా లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. సో గుడ్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఉప్పు కారం పసుపు ఎక్కువ కావాలనుకునే వాళ్ళకి ఇది సెట్ కాదురా. బిల్లు పే చేశాక ఫైనల్గా నాకు మిగిలింది ఈ వాటర్ బాటిలే. ఈ ఎండలో బాగా తిరిగాను కదా, ఈ రోజు ఎందుకో లస్సీ మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది. అందులోనూ తినింది బిర్యానీ, సో లస్సీ తాగక తప్పుతుందా? సో ఈ లస్సీ కోసమే ఈ వేట.
Ma'am fruit juice counter எங்க மேம்? இதுதானா fruit juice counter?
Actually musk melon or lassi తాగాలనిపిస్తుంది, అందుకే ఫ్రూట్ జ్యూస్ కౌంటర్గా ఆపోజిట్లో ఉందని చెప్పారు.
Ma'am fruit juice என்ன இருக்குது மேம்?
మెనూలో మస్క్ మిలనే లేదు, ఇంకా లస్సీనే.
மேம் லஸ்ஸி இருக்குதா? லஸ்ஸி லஸ்ஸி ஒன்று கொடுங்க மேம். பேக்கெட் லஸ்ஸி இல்லையா? நான் அது ஒன் டுவெண்ட்டியா? சரி கொடுங்க கொடுங்க.
జస్ట్ వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, వన్ ట్వంటీ రూపీస్ అంట. అబ్బా దేవుడా! ఇదే లస్సీ మనం మార్నింగ్ బస్ స్టాండ్లో కొనుక్కున్నప్పుడు థర్టీ రూపీసే కదా. ఏంద్రా ఈ అన్యాయం? టూ డేస్ నుంచి ఫుల్ డిస్టర్బింగ్గా ఉన్నిందిరా. యూఎస్ ఎంబసీకి వెళ్ళాలి, ఏ క్వరీస్ ఉంటాయో, ఎలా ఇంటర్వ్యూ జరుగుతుందో, ఇదే మైండ్లో రన్ అవుతూ ఉండింది. దానికి తోడు దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అంతా జిరాక్స్ చేసుకోవడం, రెడీ చేసుకోవడం, అదొక పెద్ద ప్రాసెస్లేండి. Why disturbance are you more interested అంటే అలాంటిది ఏమీ లేదు, జస్ట్ క్యూరియాసిటీ అంతే. Whether it is more happiness or sadness, definitely mind disturb అయిపోతుంది అనమాట. If you have more curiosity also mind will get tired. మీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ట్రైన్ టైం చూసుకోవడం మర్చిపోయాను రా. టెన్ మినిట్సే టైం ఉంది ట్రైన్ కదలడానికి. ఈ ప్లాట్ఫామ్ పైన కనిపించేదే మన ట్రైను. మనం తీసింది అసలే జనరల్ టికెట్. వెంటనే వెళ్ళి ఒక సీటు పట్టుకోవాలి కూర్చోవడానికి. టూ అవర్స్ జర్నీ చేయాలరా, సో ఒక చిన్న సీటు దొరికితే చాలు, అలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. పదరా పదరా వెంకట్, జల్దీ పదరా వెంకట్, వెంటనే వెళ్ళి సీటు పట్టి కూర్చోరా Venkataramana. అప్పటి నుంచి అన్ని జనరల్ కంపార్ట్మెంట్ వెతుకుతున్నా ఒక్క ఖాళీ సీట్ కూడా దొరకలేదు. మొత్తం స్టూడెంట్స్ ఆక్యుపై చేసేశారు. ఇంకా లాస్ట్ కంపార్ట్మెంట్లో పోయి చూద్దాం, ఫైనల్ లక్ అదే, లేకపోతే నిలబడుకోవాల్సిందే.
సీటు ఎక్కడా దొరకలేదు. ఈ సీట్లో ఎవరో బ్యాగ్ పెట్టి బయటకు వెళ్ళుంటే కాసేపు అలా కూర్చున్నా. మనకు అప్పుడప్పుడు ఇలాంటి పెంట అవుతుంటుంది. ట్రైన్ టైం చూసుకోకుండా ఎవడన్నా వీడియోలు తీసుకుంటాడరా.
ఇక్కడ నుంచి tirupati వెళ్తున్నారు, లింక్డ్. ఏ tirupatiకి డైరెక్ట్ లేదా?
ఏమండి?
tirupatiకి లేదా?
ఎక్కడి నుంచి?
విజయవాడ నుంచి
ఉంది. ఇక్కడ వర్క్ పని మీద వచ్చాను.
ఇక్కడ వర్క్ ఉంది. సో ఇంక tirupatiకి వెళ్తున్నారు.
tirupatiలో మా ఫ్రెండ్స్ ఉన్నారు. వెళ్ళి కలిసి టెంపుల్ దర్శనానికి
ఓకే. ఓ వెళ్ళేసి వెళ్ళిపోతారు. నైట్ వెళ్ళిపోతారా దర్శనానికి?
రేపు వెళ్తామండి.
రేపు వెళ్తారా?
రేపు వెళ్తాం. మా ఫ్రెండ్స్ ఆల్రెడీ అక్కడే ఉన్నారు tirupatiలో.
ఆహా, ఓకే.
మామూలుగా వెళ్ళిపోయేవాడిని విజయవాడ.
ఆహా,
అక్కడ ఉన్నారు కదా అని చెప్పి రమ్మన్నారు అని చెప్పి అటు వెళ్తాం.
ఓకే. అలా కొంచెం జాలీగా అలా ఫ్రెండ్స్తో.
మాకు కూడా ఒక ఫోర్ డేస్ లీవ్ వచ్చింది.
ఆహా.
మనం వాగుడుకాయ కదా, ఎక్కడికి పోయినా ఎవరితో ఒకరితో మాటలు కలిపేయడమే. ఎదురుగా కూర్చుని ఆయన విజయవాడ నుంచి chennaiకి ఏదో పనిగా వచ్చాడంట. ఇప్పుడు tirupati వెళ్తున్నాడు వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసి అలానే తిరుమల దర్శనం చేసుకోవడానికి. అలా కాసేపు టైంపాస్ కోసం మాటలు కలిపేశా. ప్రస్తుతానికి ట్రైన్లో నా సిచ్యువేషన్ ఇదిరా. టూ అవర్స్ ఇలా నిలబడే జర్నీ చేసేయాలి, కష్టంగా ఉంటుంది, ఏం చేయలేను ఇంకా. జీవితంలో ప్రతిదీ ఒక లెసనే, ఇది కూడా ఒక లెసనే. టైంకి వాల్యూ ఇవ్వాలని ఇటువంటి సిచ్యువేషన్ ఎదుర్కొన్నప్పుడే తెలుస్తుంది. ఏహే జస్ట్ ఫ్లోలో అలా చెప్పాను రా బాబు, దాన్ని సీరియస్గా తీసుకోబాకండి. ప్రస్తుతానికి ట్రైన్లో నా పరిస్థితి ఇది. ట్రైన్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయింది, స్టిల్ I'm standing. మధ్యలో స్టేషన్లో ఎవడో ఒకడు దిగుతాడు అనుకుంటే ఇంతవరకు ఎవరు దిగట్లేదురా. అలా చుట్టమల్లే సాంగ్ వింటూ ఎంజాయ్ చేస్తున్నా. ఇంతవరకు ఈ వీడియోని ఓపిగ్గా చూసినందుకు చాలా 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 thanks రా. అలాగే ఓ లైక్ కూడా కొట్టేయండి రా, ఓ చిన్న కమెంట్ పెట్టండి రా, కొంచెం హ్యాపీ ఫీల్ అవుతా. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి రా. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీ Venkataramana alias Chittoor Venki vlogs.